హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to DEVI vlogs. ఈ వీడియోలో అయితే నేను ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేం పనులు చేశాను అనేది వీడియోగా షేర్ చేస్తున్నానండి. ఇంట్లో కొన్ని రకాల సరుకులు తక్కువగా ఉన్నాయండి. సో ఆ సరుకులన్నీ తెప్పించాను. వాటిని ఎక్కడికక్కడ ఆర్గనైజ్ చేయాలి కదా, అందుకని వాటన్నిటిని తీసి ముందుగా ఏ షెల్ఫ్లోకి ఏం వెళ్తాయి అనేది డిసైడ్ చేసి 4 పార్ట్లుగా అయితే వీటిని డివైడ్ చేస్తున్నాను. స్టోర్ చేసే ప్యాకెట్స్ ఒక పక్కన, సో లాండ్రీ షాంపూ ఒక పక్కన, దేవుడి దగ్గరికి కావాల్సిన ఒక పక్కన, ఇంట్లో సరుకులు ఒక పక్కకి. ఇప్పుడు నేను తీసే ఇటు పెద్ద డబ్బాలో ఎప్పుడు ఆయిల్ ప్యాకెట్స్ వేస్తూ ఉంటానండి. ఆల్రెడీ కొన్ని ఉన్నాయి, ఇవన్నీ పడతాయో లేదో చూడాలి. టిన్తో ఆయిల్ ఫిల్ చేయడం కంటే కూడా ఇలా ప్యాకెట్స్ నుంచి డైరెక్ట్ 1 లీటర్ బాటిల్లో ఆయిల్ ఫిల్ చేయడం నాకు చాలా ఈజీగా అనిపిస్తుంది. అందుకనే టిన్ కాకుండా ఎన్ని తెచ్చినా కూడా ఇలా ప్యాకెట్స్ వైజ్గా తీసుకొస్తూ ఉంటాము. ముందుగా సరుకులన్నీ కౌంటర్ టాప్ మీద పెడుతున్నాను. అలాగే ఒక పెద్ద పేపర్ కానీ ఒక ప్లేట్ కానీ దగ్గర పెట్టుకుంటాను. ఫిల్ చేసే డబ్బా కింద పేపర్ పెట్టామనుకోండి, ఏదైనా తునికి కొంచెం కింద ఒలికినా కూడా వెంటనే పేపర్ నుంచి తీసి డైరెక్ట్ డబ్బాలో పోసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే ఒక ప్లేట్ దగ్గర పెట్టుకోవడం వల్ల పాత సరుకులు ముందు ప్లేట్లో పోసి తర్వాత కొత్తవి కింద పోసి పాతవి పైన వేయడం వల్ల పాత సరుకుల్ని మనం ముందుగా వాడేసుకుంటాం. అలాగే ఎండుమిర్చి ముందుగా తొడిమెలు తీసి డబ్బాలో అయితే ఫిల్ చేస్తున్నాను. ఇలాంటి పనులు ముందు చేసుకోవడం వల్ల హడావిడిగా అనిపించదు మార్నింగ్ టైమ్స్లో. కొత్త ఎండుమిర్చిని కింద వేసి పాతవి పైన వేసిన తర్వాత పోపుల డబ్బా కూడా చెక్ చేస్తున్నాను. ఈ చిన్న బాక్స్లో ఎండుమిర్చి ఎక్కువ పట్టవు కాబట్టి ముందుగా ఇవే నిండుకుంటాయి. సో ఎప్పటికప్పుడు దీన్ని ఫిల్ చేయాల్సి వస్తుంది. ముందుగా ఇలా కట్ చేసి పెట్టుకోవడం వల్ల పోపు వేసేటప్పుడు పని చాలా ఈజీగా అవుతుంది. ముందుగా అయిపోయేవి ఎండుమిర్చి, లాస్ట్గా అయ్యేవి మెంతులు. ఎండుమిర్చి డబ్బా కూడా మూత పెట్టి దాని ప్లేస్లో పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను వెల్లుల్లిని నింపుతున్నాను. వెల్లుల్లికి చాలా పొట్టు ఉంటుంది కదా, లూజ్గా వచ్చేసేంత వరకు ఆ పొట్టు అయితే తీసేసి పక్కకు పెడుతున్నాను. పాతవి ఆరుకుంటాయి కదా, అంటే కొంచెం మనం తెచ్చినప్పుడు కంటే కూడా కొంచెం తగ్గుతాయి కాబట్టి దాని మీద కూడా పొట్టు ఉంటుంది, దాన్ని కూడా తీసి పక్కన పెట్టాను. ఈ పొట్టుని డ్రై రోస్ట్ చేసి బ్లాక్గా పౌడర్ అయిన తర్వాత
ఆలివ్ ఆయిల్లో కలిపి తలకి రాసుకుంటే ఎర్లీ గ్రే హెయిర్ అనేది తగ్గుతుంది.
ప్రత్యేకించి ట్రాన్స్పరెంట్ కంటైనర్స్ ఎందులో ఏముందో తెలుసుకోవడానికి వాడకండి, దానివల్ల మెమరీ పవర్ తగ్గుతుంది. నేను కొంచెం సాల్ట్ అనేది వేస్తున్నాను. దీనివల్ల చింతపండు ఎప్పుడు మెత్తగా ఉంటుంది, గుజ్జు తీసుకోవడానికి కూడా చాలా వీలుగా త్వరగా వస్తుంది.
మనం కాయిన్ బాక్స్ అవి వాడే టైంలో మనకి చాలా ఎక్కువ ఫోన్ నెంబర్స్ గుర్తుండేవి. రాను రాను మొబైల్స్ చేతిలోకి వచ్చిన తర్వాత 1-2 ఫోన్ నెంబర్స్ తప్ప మనకి ఎక్కువగా అయితే గుర్తుండవు. అలాగే ఏ డబ్బాలో ఏది ఉందో తెలుసుకోవడానికి ప్రత్యేకించి ట్రాన్స్పరెంట్ కంటైనర్స్ అయితే కొనక్కర్లేదు. నార్మల్గా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేస్తేనే మన మైండ్ కూడా ఎక్కువ విషయాలను గుర్తుపెట్టుకునే కెపాసిటీని పెంచుకుంటూ ఉంటుంది. ఇక్కడ నేను ఫిల్ చేయగా మిగిలిన వాటిని చిన్న జార్స్లో అయితే ఫిల్ చేస్తున్నాను. కిస్మిస్ నేను దేవుడి దగ్గర ప్రసాదంగా యూజ్ చేస్తాను కాబట్టి ముందు ఆ బాటిల్లో ఫిల్ చేసి మిగిలినవి జార్లో అయితే ఫిల్ చేస్తున్నా. ఇక ఈ పెద్ద క్యాన్లో అయితే ప్యాకెట్స్, ఓపెన్ చేయని ప్యాకెట్స్, ఓపెన్ చేసి సీల్ చేసిన ప్యాకెట్లు అన్నీ ఒకే దాంట్లో పెట్టి ఈ పెద్ద దాంట్లో పెట్టేస్తాను. ఎక్కువగా అవసరం అయితే ఉండదు. ఈరోజు ఎండ అయితే లేదు, లేదంటే పెసల్ని కొంచెంసేపు ఎండలో పెట్టడం వల్ల పురుగు పట్టకుండా ఉంటుంది. ఎక్కువగా పురుగు పెట్టే వాటిలో పెసలు ఉంటాయి కాబట్టి వాటిని ఎండలో పెట్టడం మంచిది. అలాగే బాదం పప్పుని పౌడర్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి పైన ఉంచుతున్నాను. ఈ వచ్చిన పేపర్స్ అన్నిటిని స్టవ్ క్లీన్ చేయడానికి కానీ, అద్దాలు క్లీన్ చేయడానికి కానీ రకరకాలుగా వాడుతూ ఉంటాను కాబట్టి వీటిని లోపల పెడుతున్నాను. ఇక్కడ మా హస్బెండ్ కోసం టీ అయితే పెడుతున్నాను. ఏ గిన్నెలో అయితే పాలు కాచానో ఆ గిన్నెలోంచి తోడు ఇందులో వేద్దాం అనుకుంటున్నాను. అందులోకి పాలన్నీ తీసేసి సేమ్ అదే గిన్నెలో టీ పెట్టేస్తున్నాను. మార్నింగ్ కూడా కాఫీ కలిపినప్పుడు ఇదే గిన్నెలో ముందు పాలను వేడి చేసి గ్లాస్లోకి తీసిన తర్వాత షుగర్ వేయడం వల్ల ఒకే గిన్నెలో కాఫీ, పాలు అలాగే టీ కూడా అయిపోతాయి. పాల గిన్నెలు కానీ టీ పెట్టిన గిన్నెలు కానీ కింద స్టిక్ అవుతూ ఉంటాయి కాబట్టి వాటిని కడగడం కష్టం అవుతుంది కదా. అలా కాకుండా ఇలా ఒకే గిన్నెలో చేయగలిగితే తక్కువ పాత్రలో వంటని ఈజీగా చేయొచ్చు. ఈలోపు నేను షెల్ఫ్ని క్లీన్ చేస్తున్నా. ఈ షెల్ఫ్లో లాండ్రీకి సంబంధించినవి, బాతింగ్కి సంబంధించినవి మొత్తం అన్నీ కూడా ఇక్కడే స్టోర్ చేస్తాను. మనకి ఇంట్లోకి వచ్చే కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్ని ఒకటి కట్ చేసి బేస్ కింద యూజ్ చేస్తున్నాను. మనకి ఉజాలా కానీ కంఫర్ట్ కానీ ఏమైనా డ్రాప్స్ పడినా కూడా కిందకి వెళ్లకుండా ఈ కవరు అడ్డుకుంటుంది. నేను పెట్టిన బాటిల్స్ కదలకుండా ఉండడానికి కొంచెం బరువుగా ఉండే సోప్స్ అయితే వాటి పక్కన పెట్టాను. ఇందాక నేను పెట్టిన టీ కూడా మరిగిపోయింది. ఇప్పుడు దాన్ని వడకడుతున్నాను. నాలా ఎంతమంది టీ వడకట్టిన తర్వాత కొంచెం ఆ టీ పొడిని ప్రెస్ చేసి అందులో ఉండే టీని కూడా బయటికి తీస్తారు, కామెంట్ చేయండి. నేను ప్రత్యేకించి టీ పెట్టుకోను, కానీ ఎవరైనా ఉంటే వాళ్ళతో పాటు జస్ట్ ఒక్క సిప్.
ఈలోపు మా అమ్మాయి వచ్చే టైంకి తనకి స్నాక్స్ కోసం దోశ పిండి ఉంటే అందులో కొంచెం మైదా కలిపి నేను ఇక్కడ పునుగుల కింద వేస్తున్నాను. మైదా ఎప్పుడు అవాయిడ్ చేద్దాం అనుకుంటాను, కానీ తెప్పిస్తూ ఉంటాను. ఈ 2025లో మైదాని ఇంట్లో పూర్తిగా బ్యాన్ చేయడానికి ట్రై చేస్తాను. ప్రతి ఇయరు స్టార్టింగ్లో మనం ఇవి చేద్దాం అవి చేద్దాం అనుకుంటాం, లాస్ట్కి వచ్చేసరికి వాటి గురించి కూడా మర్చిపోతాం. అలా కాకుండా మనం నోట్ చేసి పెట్టుకుని అవి మన కళ్ళ ముందు ఉండేటట్టు ఎక్కడైనా స్టిక్ చేసి పెడితే అవి మనకి గుర్తొస్తూ ఉంటాయి. అన్నీ కాకపోయినా కనీసం వాటిలో కొన్నైనా మనం చేయగలుగుతాము. ఈ ఇయర్ మీరు మీ లైఫ్లో ఏది యాడ్ చేయాలనుకుంటున్నారో, ఏది రిమూవ్ చేయాలనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా అమ్మాయి స్కూల్ నుంచి వచ్చాక తనకి స్నాక్స్ ఇచ్చేసి నేను ఇక్కడ ఆయిల్ టిన్ అనేది ఫిల్ చేసి పెడుతున్నాను. ఇందాక టీ పెడుతూ మధ్యలో షెల్ఫ్ సర్దడం ఆపేశాను కదా, అది మళ్ళీ సర్దడానికి ఇక్కడ సర్ఫ్ బాటిల్ని అయితే ఫిల్ చేశాను. అగ్గిపెట్టెలు, స్క్రబ్బర్స్, సబ్బులు మొత్తం అన్నీ ఒకే షెల్ఫ్లో అయితే సర్దుతాను. గ్రాసరీస్ ఆర్గనైజ్ చేస్తున్నప్పుడు బాదం పప్పును ప్లేట్లోకి తీసి పెట్టాను కదా, ఇప్పుడు దాన్ని పౌడర్ అయితే చేస్తాను. బాదం పప్పుని కలర్ మారే వరకు వేయించి ఇది సగం వేగిన తర్వాత జీడిపప్పును కూడా యాడ్ చేసి, మీ దగ్గర ఉంటే పిస్తా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో కొంచెం యాలకులు, పంచదార వేసి పౌడర్లాగా చేయడమే. దీన్ని డైరెక్ట్ పాలు మరిగేటప్పుడు వేసుకోవచ్చు, లేదా కాచిన పాలలో పౌడర్లా కూడా కలిపేసి తాగేయచ్చు. పక్కన నేను కొంచెం పాలు కాచి మా అమ్మాయికి అయితే ఇచ్చేసి వచ్చాను. స్వీట్గా చాలా బాగుంటుంది, నార్మల్గా కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది. అలాగే నేను కొన్ని ఉసిరికాయలు ఉంటే వాటితో ఉసిరికాయ తొక్కు చేద్దామని ఇక్కడ వాటిని కట్ చేస్తున్నాను. ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి కొంచెంసేపు ఆరనివ్వండి. తడి లేకుండా పూర్తిగా ఆరిన తర్వాత ముక్కలుగా అయితే కోసి పెట్టుకోండి. ఈలోపు ఇక్కడ బాదం పప్పు కూడా వేగినాయి. వేగిందని మనకి ఎలా తెలుస్తుందంటే అవి పగులొచ్చి కొంచెం వైటిష్గా మనకి పగిలినట్టుగా అనిపిస్తాయి. ఇందులో కొంచెం జీడిపప్పు అలాగే 2-3 యాలకులు వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. ఇంకో పక్క ఉసిరికాయ ముక్కల్ని మిక్సీలో వేసి అందులోనే మనం 4-5 పచ్చిమిర్చి, నేను ఇక్కడ 7 కాయలను తీసుకున్నాను. 7 కాయలకి 5-6 పచ్చిమిర్చి వేసి అలాగే కొంచెం పసుపు, ఉప్పును కూడా వేసి బరకగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి.
ఎక్కువ మొత్తంలో చేసినట్టయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోండి, లేదంటే ఉండే కొద్దీ కలర్ అయితే మారిపోతుంది. టేస్ట్ చేంజ్ అవ్వదు కానీ కలర్ అయితే బ్లాకిష్గా వస్తుంది. ఇందులో కొంచెం తాలింపు వేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వాడుకోవచ్చు. సి విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి స్కిన్కి, హెయిర్కి చాలా మంచిది. మురబ్బాలో కానీ పచ్చడి రూపంలో కానీ, లేదంటే మనం ఉసిరికాయని ఉప్పులో ఊరబెట్టి ముక్కల్ని ఎండబెట్టి ఆ ముక్కల్ని కానీ తీసుకోవడం వల్ల మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఆఫ్టర్నూన్ నుంచి చేస్తుండడం వల్ల ఈవినింగ్కి కొంచెం గిన్నెలు అయితే ఎక్కువ ఉన్నాయి షింక్లో. వాటన్నిటిని ఇప్పుడు క్లీన్ చేయడానికి ముందుగా వాటిని వేసే ప్లేట్లను అయితే క్లీన్ చేస్తున్నాను. ఈ బౌల్లో నేను మా అమ్మాయి క్యారేజ్ బాక్స్లు అవి పెడుతూ ఉంటాను. మార్నింగ్ తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. అన్నిటిలో కలిపి ఉంటే కొంచెం కష్టంగా నెతకాల్సి వస్తుంది కదా. అలా కాకుండా సపరేట్గా వాళ్ళ క్యారీస్ పెట్టుకోవడం వల్ల ఈజీగా తీసుకోవచ్చు. వాటిని ముందు కడిగి పక్కన పెట్టేసి మిగిలిన కడుగుతున్నాను. నేను గిన్నెలకు గిన్నెలు, ప్లేట్లకు ప్లేట్లు, గ్లాసులు గ్లాసులు సపరేట్ చేసి కడుగుతాను. చాలా ఫాస్ట్గా అయిపోయిన ఫీలింగ్ వస్తుంది. మిక్సీ గిన్నెలు ఎప్పుడూ ముందే కడిగేసి పెడతాను వాడిన వెంటనే, బట్ ఈరోజు కుదరలేదు. ఈలోపు మా అమ్మాయి బయట మంకీస్ వచ్చినాయని చూపించడానికి తీసుకెళ్ళింది. ఈ టీ పెట్టిన గిన్నెని ముందు స్టీల్ స్క్రబ్బర్తో తోమి తర్వాత నార్మల్గా వాష్ చేస్తాను. లేదంటే ఏదో జిగురు పట్టుకున్నట్టుగా స్క్రబ్బర్ కనిపిస్తుంది, వాష్ చేసిన ఫీలింగ్ రాదనమాట. ఈలోపు బాదం పప్పు కూడా పూర్తిగా చల్లారింది. దాన్ని ఇప్పుడు పౌడర్లా గ్రైండ్ చేస్తున్నాను. ఇందులో స్వీట్ని మన టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవడమే. వెంటనే ఇక్కడ మిక్సీని అయితే తీసేస్తాను. వాడిన వెంటనే తీయకపోతే మా అమ్మాయి వచ్చి కదిపిందంటే వెంటనే కింద పడేస్తుంది. ఈ పౌడర్ని ఒక డబ్బాలోకి తీసి పెడుతున్నాను. గ్రైండ్ చేసేటప్పుడు నేను పసుపును కూడా యాడ్ చేశాను. ఇలాంటివి గ్రైండ్ చేసినప్పుడు మిక్సీ కడిగిన తర్వాత ఇంకా రెసిడ్యూ ఉన్నదని డౌట్ ఉంటే మనం ఇందులో వాటర్ని ఫిల్ చేసి ఇంకొక పల్స్ ఇస్తే అది కూడా బయటకు వచ్చేస్తుంది. నెక్స్ట్ టైం మిక్సీ ఫ్రీగా మూవ్ అవుతుంది. గ్రాసరీస్ ఆర్గనైజ్ చేశాను కదా, ఇవాళ తొందరగా ఫ్రెష్ అయ్యి వచ్చాను. అలాగే ఇక్కడ నేను రేపొద్దున్న టిఫిన్ కోసం పెసలను నానబెడుతున్నాను. బయట గ్రాసరీ షాప్స్ నుంచి మనం ఎప్పుడు పెసలను తెచ్చుకున్నా ఒకసారి అందులో ఏమైనా రాళ్ళ లాంటివి ఉన్నాయేమో చెక్ చేసుకోవాలి. ఎక్కువ పెసల్లో రాళ్ళు అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి కదా. 1-2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఇందులో ఒక 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసి నానబెట్టి పక్కన పెట్టేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. Thanks for watching.